నంద్యాలకర్నూలు జిల్లాల బ్యాట్మెంటన్ షటిల్ డబుల్స్ మరియు మిక్స్డ్ త్రిబుల్స్ పోటీలను ఆర్జీఎం విద్యా సంస్థల అధినేత మిద్దె శివరాం గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కాస్మోపాలిటన్ సభ్యులు ప్రెసిడెంట్ ఆదినారాయణ, స్పోర్ట్స్ కన్వీనర్ ఖాన్, వెంకటరెడ్డి, శ్రీనివాసులు ఇతర అధికారులు పాల్గొన్నారు. రెండు జిల్లాల నుంచి దాదాపు 100 మంది క్రీడాకారులు ఈ పోటీలలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన మిద్దె శివరాం గారు మాట్లాడుతూ కాస్మోటిక్ కాస్మోపాలిటన్ క్లబ్ తరపున పోటీలు జరగడం శుభపరిణామమని, ఇలాంటి పోటీలకు మేము ఎల్లప్పుడూ అండదండగా ఉంటామని క్రీడాకారుల ఉద్దేశం ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ మురళీకృష్ణారెడ్డి గారు, కాస్మోపాలిటన్ పెద్దలు ఐరా రామసుబ్బారెడ్డి గారు ప్రోద్బలంతో పోటీలను ఘనంగా ప్రారంభించామన్నారు.
Sir, please sir. Sir, please sir.
చేయలేక చేస్తా.
అయినటువంటి నంద్యాల, కర్నూలు జిల్లాల క్రీడాకారులకు, అలాగే 5 ఈవెంట్స్లో below 30, 30+, 40+, 50+, mixed triples ఈ పోటీలకు ఒక్కొక్క ఈవెంట్కి వచ్చేసి 13,000 రూపాయలు ప్రైజ్ మనీ. అలాంటిది 5 ఈవెంట్లకు కలిపి 65,000 రూపాయలు మాకు ఇచ్చినటువంటి దాత అయినటువంటి మిద్దె శివరాం గారికి మా క్లబ్ తరపు నుంచి మాకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. అలాగే ఈ మాకు సహకరించినటువంటి మా క్లబ్ మెంబర్స్ వీళ్ళకి అందరికీ ధన్యవాదాలు. ఇంకొకసారి మా శివరాం గారికి అందరి తరపున.
ఈరోజు కాస్మోపాలిటన్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో జరుగుతున్నటువంటి బ్యాడ్మింటన్ పోటీలకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కాస్మోపాలిటన్ క్లబ్ ఒక ప్రత్యేకత ఏమిటంటే, మేము కూడా బోర్డింగ్ స్కూల్లో ఉన్నటువంటి రోజుల్లో సమ్మర్ హాలిడేస్లో కూడా ఇక్కడికి వచ్చి షటిల్ కానీ టెన్నిస్ కానీ ఆడడం జరిగింది. అలాగే మాకు పెద్దలు రామ్ సుబ్బారెడ్డి గారు కానీ, ఖాన్ గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ ఒక టోర్నమెంట్ జరపడం, ఈ నంద్యాల, కర్నూలు ఉమ్మడి జిల్లా నుంచి వచ్చినటువంటి పార్టిసిపెంట్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి మంచిగా ఆరోగ్యకరంగా పార్టిసిపేట్ చేసి ఈ క్లబ్ పరంగా కానీ లేదా ఈ స్పోర్ట్ పరంగా కానీ బాగా ఉత్తేజులయ్యి రాబో రోజుల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు నంద్యాల జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో కూడా మరెన్నో కార్యక్రమాలు ఇక్కడ జరిగి, ఎందుకంటే మీరందరూ చూస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులు కానీ అందరూ కానీ కూడా ఈ ఫోన్ కానీ ఈ టీవీలకు కానీ అందరూ బానిసైనటువంటి పరిస్థితి ఉంది. బయటికి వచ్చి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కానీ ఆడితే ప్రతి విద్యార్థి కానీ ఏ ఏజ్ గ్రూప్ అయినా కూడా, ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఒక 40+ ఏజ్ గ్రూప్ వాళ్ళకు కూడా ఇప్పుడు స్పోర్ట్స్ పెట్టడం జరిగింది. కాబట్టి రాబో రోజుల్లో మరెన్నో కార్యక్రమాలు, ఎందుకంటే ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి మరెన్నో ఇటువంటి కార్యక్రమాలు జరిపి అందరి పార్టిసిపెంట్స్ కూడా బాగా ఆహ్లాదకరంగా, ఎందుకంటే ఇది కాంపిటీషన్ అనేటువంటి కార్యక్రమం కాకుండా అందరం కూడా కలిసి ఒక 70-80 టీంలు రావడం, ఇక్కడికి అందరం కూడా ఆహ్లాదకరంగా రావడం, ఆడుకోవడము, ఒక కమ్యూనిటీ సర్వీస్ లాంటి కార్యక్రమానికి ఈరోజు నన్ను ఆహ్వానించినందుకు మరొక్కసారి కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
Nandyal cosmopolitan club ఆధ్వర్యంలో ఈరోజు 18, 19 తారీఖులలో నంద్యాల మరియు కర్నూలు జిల్లాల ఉమ్మడి జిల్లాల క్రీడాకారులకు షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంటు ఆర్గనైజ్ చేయడమైంది. ఈ షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంటుకు గాను 5 ఈవెంట్లు ఇక్కడ కండక్ట్ చేయడం అయింది. 5 ఈవెంట్లకు గాను మన ఆర్జిఎం గ్రూప్ ఆఫ్ కాలేజెస్కు చైర్మన్ ఎండి గారైన మిద్దె శివరాం గారు మొత్తము ఈ ప్రైజ్ మనీ అంతా కాంట్రిబ్యూట్ చేయడము క్లబ్ వారు చేసుకున్న మంచి సుకృతం ఇది. ఎందుకంటే ఇటువంటి ఎవరైనా సరే ఇటువంటి దాతలు ముందున్నంత కాలము టోర్నమెంట్ జరపడం కానీ ఇవి కానీ చాలా ఈజీ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు అందరూ అఫోర్డ్ చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటువంటి పెద్దలకు మనం ఇచ్చిన వారిచ్చిన సహకారంతో ఇటువంటి టోర్నమెంట్లు జరుపుకోవడము, ఈ టోర్నమెంట్లో వారికి మనము కృతజ్ఞత తెలుపుకోవడం కూడా మనం చేసుకోవాల్సిన మంచి కోఆర్డినేషన్ ఇది. కాబట్టి ఈ విధంగా ఈ సభాముఖంగా మేము తెలియజేసుకునేది ఏమంటే, ఈ టోర్నమెంట్ జరపడం గొప్ప విషయం ఒకటైతే, దానికి ప్రైజ్ మనీ కింద ప్రైజ్ దాతలు సహకారం చేసిన మిద్దె శివరాం గారికి కూడా ఒక క్లబ్ తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ నా నమస్సుమానులు తెలుపు.
క్లబ్ షటిల్ ప్లేయర్స్ అసోసియేషన్ తరఫున షటిల్ టోర్నమెంటు ఉమ్మడి కర్నూలు జిల్లాలో జరపబడుతుంది. దాదాపు 100 బ్యాచ్లు ఆడబోతున్నాయి ఈ 2 రోజుల్లో. వాళ్ళకి ఇక్కడ మేము ఈ అవకాశాలు కల్పించి వాళ్ళని ఉత్తేజపరిచే దానికోసము వాళ్ళనైతేనేమి షటిల్ గేమ్ని పాపులర్ చేసే దానికోసము ఈ ప్రయత్నం చేస్తున్నాము. నంద్యాల క్లబ్ కేవలం ఒక క్లబ్ లాగానే కాకుండా ఇక్కడ టెన్నిస్ జరుగుతుంది, షటిల్ జరుగుతుంది, క్యారమ్స్ జరుగుతాయి, ఈ సోషల్ యాక్టివిటీస్ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇది జయప్రదంగా జరగాలని కోరుకుంటూ ఉన్నాను.
ట్రైల్ పడింది బాబు. లాస్ట్ ఇన్ బై కౌశిక్. అంటే ఏం కావాలి? కోర్టా సర్వీస్? కోర్టు.
3.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.